అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇంద్రజాలం, మాయాజాలం దాని గురించి ఇస్లాం ఏం చెప్తుందో, ఏమి హెచ్చరిస్తుందో తెలుసుకుందాం.
Surah Baqarah two is to one zero two.
వారు సులైమాన్ పాలనలో దయ్యాలు, షైతాన్లు ఒకటేనండి, పఠించిన వాటిని అనుసరించారు. సులైమాను అవిశ్వాసి కాదు, కానీ దెయ్యాలు అవిశ్వాసులుగా ప్రజలకు మంత్రవిద్యను మరియు మరియు బాబిలోన్లో ఇద్దరు దైవదూతలైన హురుత్ మరియు మురుత్లకు అవతరించబడిన వాటిని బోధిస్తున్నారు.
ఆ
ఇద్దరు దైవదూతలు ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్, ఇంద్రజాలం బోధించినప్పుడల్లా వారు ఎల్లప్పుడూ ముందుగానే స్పష్టమైన హెచ్చరిక చేస్తూ, మేము మీకు ఒక పరీక్ష మాత్రమే, కాబట్టి మీరు దైవదూషణ చేయకూడదు అని ఈ హెచ్చరిక ఉన్నప్పటికీ ఆ ప్రజలు భార్యాభర్తల మధ్య విభజనకు కారణమైన కళను దైవదూతల నుండి నేర్చుకున్నారు. అల్లాహ్ అనుమతి లేకుండా ఈ మాయాజాలం ద్వారా వారు ఎవరికి ఎటువంటి హాని చేయలేరని స్పష్టంగా ఉన్నప్పటికీ వారు ఈ ఆ కళను నేర్చుకున్నారు. అది వారికి కూడా లాభదాయకం కానిది, కానీ వాస్తవానికి హాని.
కరం
అంతేకాకుండా ఇంద్రజాలాన్ని కొనుగోలు చేసిన వారికి పరలోకంలో ఎటువంటి వాటా ఉండదని ఇశ్రాయేలుల సంతతికి ఖచ్చితంగా తెలుసు.
మరియు
వారు తెలిస్తే వారు తమను తాము అమ్ముకున్నది చాలా దురదృష్టకరం. ఈ ఇంద్రజాలం ఈ ఆయతు ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, హురుత్ మురుత్ల దగ్గర ఇంద్రజాలం నేర్చుకున్నారు. నేర్చుకొని దీంట్లో భార్యాభర్తలను విడదీసే ఇంద్రజాలం నేర్చుకున్నారు. దానివల్ల వాళ్ళకే హాని కాదు, కానీ పరలోకంలో మనకి ఏ వాటా ఉండదని ఈ ఆయతు ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకొక ఆయత్ twenty is to sixty nine తాహో, మంత్రగాడు ఎచ్చటికి పోయినను జయం ఉండదు. మెజిషియన్స్కి ఎక్కడ విజయం ఉండదని ఈ ఆయతు ద్వారా మనకు తెలియచేయబడుతుంది.
అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహచరులను ఉద్దేశించి ఇలా అన్నారు, మిమ్మల్ని సర్వనాశనం చేసే పనులకు మీరు చాలా దూరంగా ఉండండి అని హెచ్చరించారు. ఆ పనులేమిటి ప్రవక్త అని అడగగా సహచరులకి అప్పుడు ఆయన ఇలా సెలవిచ్చారు. ఒకటి, అల్లాహ్కు సాటి కల్పించడం. రెండు, చేతబడి చేయడం. మూడు, ధర్మయుక్తంగా తప్ప అల్లాహ్ హతమార్చకూడదని నిషేధించిన ప్రాణిని హతమార్చడం. నాలుగు, వడ్డీ సొమ్ము తినడం. ఐదు, అనాథల సొమ్మును హరించడం. ఐ ఆరు, ధర్మయుద్ధాలలో వెన్నుచూపి పారిపోవడం. ఏడు, ఏ పాప మెరగని అమాయక ముస్లిం స్త్రీలపై అపనిందలు మోపడం. Reference Sahih Muslim, Sahih Bukhari. Three important points. చేతబడి నిషేధం, అది నాశనం చేయు పాపాలలో ఒకటి.
చేతబడి
చేయు వారి వద్దకు పోవుట, వారితో కలిసి ఏ వ్యవహారమైనా నడుపుట కూడా నిషేధం.
ఇంకొక మెయిన్ పాయింట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చూసుకోగలరు, ఎందుకంటే వీడియో షార్ట్ కాబట్టి.